Audio Jungle.
Welcome to P S V G R News.
దాని గురించి రాజధాని ఫైల్స్.
గతంలో యాత్ర సినిమా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు అందరూ కూడా తీసుకెళ్లి సినిమాలు చూపించారు. ఆ రోజు మేమేం మాట్లాడాల. అయితే ఊహ్యం వచ్చి సెన్సార్ బోర్డు ఆపింది, మేము కాదు, కోర్టు కాదు. ఈరోజు రాజధాని రైతుల మీద సినిమా తీస్తే ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉలిక్కి పడుతున్నాడు? ఎందుకు ఆయనకంత భయము? తప్పు చేయనప్పుడు అక్కడ ఎంతోమంది రైతులు, వేల ముప్పై నాలుగు వేల వేల మంది రైతులు ముప్పై రెండు వేల ఎకరాల్ని రాజధానికి పొ- పొలం ఇచ్చి వాళ్ళు నష్టపోయారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ప్రొడ్యూసర్ సినిమా తీశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉలిక్కి పడుతున్నాడు? ఎందుకని అంత భయం? అంత భయం ఉన్నాడైతే పరిపాలన కూడా బ్రహ్మాండంగా ఉండేది. ఆయన పరిపాలన చూసి సినిమా తీశాడు. ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి సినిమాను తీసి ప్రతి ఒక్కరికి కూడా కళ్ళకు గంతలు కట్టినట్టు చూపించే విధంగా తీశారు. ఆయన ఉలిక్కిపడి సినిమాను ఆపేసి ఆగదదేమి, ఈరోజు కాకపోయినా రేపైనా రిలీజ్ అవుతుంది, ఆయన భోగాతం బయటపడుతుంది, ఆ సినిమా చూస్తారు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసుకుంటారు. అంతేగాని అది ఆపేదంటూ ఉండదు. త్వరలోనే రిలీజ్ కాబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎన్నో సినిమాలు తీశారు, రాజశేఖర రెడ్డి గురించి తీశారు, చూపించారు. ఎవరి గురించి అయినా కానీ ఉన్నది ఉన్నట్టు తీశారు వాళ్ళు, తప్పు ఏం లేదు. కాబట్టి దీన్ని ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి తప్పు ఏమైనా ఉంటే కూడా ఆ సినిమాలో చూసి సరిదిద్దుకోవచ్చు. ఆయన కూడా సెర్చ్ చేసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. ప్రజలకి గంతలు కట్టినట్టు చూపిస్తున్నారు. ఆ సినిమాని ప్రతి ఒక్క కుటుంబం కూడా చూడాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం. త్వరలోనే ఆ సినిమా రిలీజ్ కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. రేపటి నుంచే, ఈ రోజు నుంచే కూడా సినిమా చూపిస్తున్నారు. త్వరలోనే మన వెంకటగిరి కూడా రాబోతుంది. వెంకటగిరి ప్రజలకు కూడా సినిమా చూపిపోతుందని చెప్పి తెలియజేస్తాను. అయ్యో ఇంకొకరు కోర్టు కాదు, సెన్సార్ బోర్డులో వాళ్ళు ఆపారు. తప్పులుంటే అక్కడ సెర్చ్ చేసుకొని రిలీజ్ చేస్తారు. అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆపారు.
ఆ పోలేరమ్మ పెంచల నరసింహస్వామి సహాయ సహకారాలతో ఇంకా ఒక సర్వీస్ చేసే అవకాశం దేవుడిస్తున్నాడు. కాబట్టి ఫుల్ టైం ఈ నియోజకవర్గ ప్రజలకి నేను వాళ్ళ ప్రతి ఇంట్లో పెద్ద బిడ్డగా నేను సర్వీస్ చేసి చూపిస్తానని చెప్పి తెలియజేస్తాను. ఇంకా రెండు రెండు నాలుగు రెట్లు అధికంగా మంచి పని చేసి ఇంకా కూడా వాళ్ళని వాళ్ళ మనల్ని పొందేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. ఓ ఆయన వదులంటే అడగాల్సిన అవసరం లేదు. అయ్యి లీక్ అయ్యి నీళ్లు పోతున్నాయి, నీళ్లు వదల్లా, తర్వాత వదిలారు. ఆ ప్రభుత్వంలో అడిగితే చేయకనే ఈ ఈ ప్రభుత్వానికి వచ్చాడు. ఆయన కూడా తెలుగుదేశంలోకి వచ్చాడు, పనులు కాలేదని ఆయన ఏమడుగుతాం? ఆయన అడిగాడు, చేయలే జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రభుత్వంలో ఉంటే నష్టపోతామని చెప్పి ఆయన తెలుగుదేశానికి వచ్చాడు. రివర్స్ సెంటర్ పెట్టాడు, అది రివర్స్ నడుస్తానే ఉంది. దానికి మేము స్పందిస్తాము, బహిరంగ చర్చకి నేను సిద్ధం అని చెప్పా. ఆయన చెప్పేది కాదు, ఆయన ఐదు సంవత్సరాలు ఏం ఎలాగ పెట్టాడో చెప్తే నేను ఏమేం చెప్పి చేసి ఉండేది లిస్ట్ ఇస్తా, ఎక్కడెక్కడ ఏ పని చేశానో నేను ఇస్తా. అది వెంకటగిరి ప్రజలకు కూడా తెలుసు. ప్రారంభిస్తామని చెప్పన్నారు, మరి ఏది ఇంకా ప్రారంభిస్తానే ఉన్నారు. ఇన్ని నెలలు అయిపోయింది, ఏమైంది? అట్లా ఉంటాయి అన్నీ ఆయన మాటలు. ఫండ్స్ తెచ్చుకొని పనిచేసేంత లేదు. అదే రేపు చూపిస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తాం. ఇప్పుడు కూడా వాళ్ళు బహిరంగ సభ బహిరంగ చర్చకి రమ్మని చెప్పండి. నా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏమేం పనులు చేసినారో చూపిస్తా. ఆయన ఏం చేశాడో చెప్పని చెప్పండి. ఇంకేం పడలే, గేట్లు ఎత్తేసాం మేము పోయి, నీళ్ళు కూడా లేదు.
రేట్లు ఇస్తే మరి ఆ రోజు రైతులు రోడ్ల మీద రావాల్సిన పరిస్థితి.
వచ్చారు, అడిగారు, మేము వెళ్ళి తీసే వచ్చాం.
తర్వాత ప్రాబ్లం ఎక్కువ.
కావాలని చెప్తా ఉంటారు వీళ్ళు, అంతేగాని మరి ఈరోజు నీళ్ళున్నాయి ఇవ్వచ్చు కదా. మరి ఆ రోజు తాగునీరు తిరుపతికి కాళహస్తికి అన్నిటి కూడా కావాల్సి వచ్చింది, ఎక్కడ షార్ట్ అయ్యొద్దని చెప్పనేసి ఆపడం జరిగింది. మళ్ళీ ఇచ్చాం, మిషన్లు పెట్టి కొట్టించాం. అది జరిగాం. అధికారులు కావచ్చు, కమిషనర్ కాబట్టి వాళ్ళ వైఫల్యమే, అది వాళ్ళు చూసుకోవాలా చెప్పాలా, అందరూ చెప్పేది కాదు. మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంది, కమిషనర్ పోవాలా, కమిషనర్ తెలుసుకోవాలి.
ప్రధాన ప్రతిపక్షంగా మీ పార్టీ వాళ్ళు ఎక్కడ కానీ నేను కానీ స్పందించలేదు ఆ భూమిలో.
విషయం తెలియకుండా ఏం సాధిస్తాం?
సార్, గతంలో మీరు ఎమ్మెల్యేగా సార్ గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆ భూమిని ఆపించారు, ఇది ప్రభుత్వ భూమి అని.
క్లారిటీ లేదు. కోర్టు పోయి వాళ్ళు డైరెక్ట్ తెచ్చుకున్నారు.
గతంలో గతంలో చెప్పారు, అధికారం ఉన్నప్పుడు మన ప్రభుత్వం అని చెప్పారు.
మా మా అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వ భూమి చెప్పాము. మళ్ళా వాళ్ళు ఏం చేశారు? కోర్టు పోయారు, మాది చెప్పి కోర్టు డైరెక్షన్ తెచ్చుకున్నారంట. మాకు తెలియదు, మా హయాం లేదు, కాపాడాము, మాకు తెలియదు. బీసీలకి బీసీలకి తెలుగుదేశం పార్టీలో ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ ఇబ్బంది ఏమీ లేదు. అదంతా కూడా రాష్ట్ర పార్టీ వాళ్ళు చూసుకుంటారు, అధినాయకులు చూసుకుంటారు.